రాజు ఇలా అంటూ ఉంటాడు, గుళ్ళో హోమం, అన్నదానం అవన్నీ ఏర్పాటు చేశాను, అవన్నీ చేయడానికి అందరూ రెడీ అవ్వండి వెళ్దాం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే అలా చూస్తూ ఉంటుంది. సరే మంచి పనే కదా వెళ్దాం అని అయితే బామ్మ అంటూ ఉంటుంది. నేను రాలేను అత్తయ్య అనైతే అపర్ణ అంటూ ఉంటుంది. ఏమమ్మా అని అంటే, నాకు కొంచెం ఒంట్లో బాగోలేదు, నీరసంగా ఉంది, నేను రాలేను, మీరు వెళ్ళండి అనైతే అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి కావ్య అయితే మీరందరూ వెళ్ళండి, అత్తయ్యకి తోడుగా నేను ఉంటాను, అత్తయ్యకి మంచి చెడు నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని కావ్య అయితే అంటూ ఉంటుంది. అలా కావ్య అనేసరికి అపర్ణ కావ్య కాస్త చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రాజు కూడా సరేలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అందరూ హోమంకి అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇక రాహుల్ రుద్రాణి దగ్గరికి రాహుల్ వచ్చి, అమ్మాయి ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, అపర్ణ అత్తయ్యకి ఏమైనా అయితే కావ్య మీదే కదా పడుతుంది అనేది అంటూ ఉంటాడు రాహుల్. ఏమైనా అవ్వడం అంటే ఏంట్రా అని అంటే, అదేనమ్మా ఒకవేళ చచ్చిపోతే అని అంటూ ఉంటాడు రాహుల్. ఏంటి అని అంటే, అవును అది చచ్చిపోయేటట్లుగా మనం చేద్దాం, దాన్ని కావ్య మీదకి తోసేద్దాం అనేది అంటూ ఉంటాడు రాహుల్. ఆ మాటలు వినగానే ధాన్యలక్ష్మి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవునమ్మా అదే చేద్దాం, కావ్య తిక్క కుదుర్చుదాం అని అయితే కావ్యని భలే ఎరకించవచ్చు అని అంటాడు.